కీర్తనల గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదామండి. ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ఈ వాక్యం బట్టి మనం ఆలోచన చేసినట్లయితే, మనం ఎప్పుడు ప్రార్థన చేసినా ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన ఎక్కడి నుంచి మనకు ఉత్తరం ఇస్తాడు అని అంటే తన పరిశుద్ధ పర్వతం నుండి మనకి ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడండి. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా, ఏ సమయంలో ప్రార్థన చేసినా ఆయన జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. అలాగే మన ప్రార్థనను అంగీకరించి మన ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. అలాగే మన ప్రార్థనను ఆలకించే దేవుడై ఉన్నాడండి. అందుకనే కీర్తనకారుడు సెలవిస్తూ అంటున్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు, అంటే నా కంఠస్వరము దేవునికి వినపడినప్పుడు, వినిపించినంతగా నేను ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎక్కడి నుంచి నాకు ఉత్తరం ఇస్తాడు అని అంటే తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును అని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. మనం కూడా ఆయన్ని ఆధారం చేసుకుందామండి.